మీరు తులారాశిలో జన్మించారా? ఎవరైతే తులారాశిలో జన్మిస్తారో ఈ రెండు వేల ఇరవై ఆరు నుండి సుమారుగా మీరు ఎనిమిది సంవత్సరాలు రాజయోగం అనుభవించబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఏ పని ప్రారంభించినా ప్రతి పనిలోనూ ఆటంకం, నష్టమే వాటిల్లుతుంది. మీరు తులారాశిలో జన్మించిన వాళ్ళే మెయిన్ గా మీకు ఇద్దరు సంతానం ఉన్నట్లయితే ఎప్పుడైతే రెండవ సంతానం మొదలవుతుందో అప్పటి నుండి మీ జీవితంలో కష్టాలు అనేది ఒక్కొక్కటిగా వస్తుంది. ఎప్పుడైతే రెండవ సంతానానికి సుమారుగా పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో మీ జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతారు. మీరు మీ ఇంట్లో ఇద్దరు సంతానం ఉండి మీరు తులారాశిలో జన్మించినట్లయితే మీ పేరులోని ఓవెల్స్ ప్లేసెస్ చూసుకోండి. ఏఈఐఓయు. ఎవరైతే తులారాశిలో జన్మించి ఈ పంచ ఆ పంచాక్షరాలు మీ జీవితంలో కరెక్ట్ గా రెండు సరి స్థానాలలో ఉన్న, రెండు బేసి స్థానాలలో ఉన్న మీకు రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ధనయోగం రాబోతుంది. మీరు తులారాశిలో జన్మించిన వాళ్ళైతే మీ పేరుని ఒకసారి సంఖ్యా దోషపరంగా సరిచేసుకొని మీ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే నన్ను పర్సనల్ గా కానీ ఫోన్ కాల్లో కానీ కలిసే ప్రయత్నం చేయండి.